వృషభ రాశి వారికి జూన్ 3, 4, 5 తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అంతేకాకుండా మీకున్న పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరి ఈ వీడియోనైతే ఒంటరిగా చూడండి. ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతోంది, ఎటువంటి నష్టం కలగబోతుంది, ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ కష్టాలు రాకుండా ఉండాలి అంటే జీవితంలో ఎటువంటి చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకుంటే జీవిత కాలమంతా కూడా సంతోషంగా గడపవచ్చు. ఇవన్నీ కూడా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వృషభ రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ వృషభ రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి దయచేసి వీడియోని మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్కిప్ చేయొద్దు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వృషభ రాశి వారి యొక్క వ్యక్తిగత విషయానికి వస్తే, వృషభ రాశి వారు అంటే వృషభం అంటే ఇక్కడ ఏంటండి, ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో, దాన్ని ఎంత కష్టపెడతారో, దాన్ని ఎంత ఒళ్ళొంచి దానికి ఎంత తిండి పెట్టినా కూడా ఆ తిండంతా కూడా అరిగిపోయేటట్లుగా, దాని కండలు కరిగిపోయేటట్లుగా, దాని చేత ఎంత గొడ్డు చాకిరి, అది గొడ్డే, దాని చేత ఎంత చాకిరి చేపించుకుంటారో, దానివల్ల ఎంత లబ్ధి పొందుతారో, అదే విధంగా వృషభ రాశి వారు కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎంతో బరువు బాధ్యతలు, కుటుంబ భారం అంతా కూడా వాళ్ళ నెత్తిన వేసుకొని కుటుంబాన్ని లాక్కుంటూ వస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత కష్టపడినప్పటికీ కూడాను వృషభ రాశి వారు కష్టపడుతున్నారు అని చెప్పి ఎవ్వరూ కూడా గుర్తించలేరనమాట. అంటే గుర్తింపు లేని కష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. అయ్యో నా బిడ్డ కష్టపడుతుంది, అయ్యో నా భర్త కష్టపడుతున్నాడే, అయ్యో నా తండ్రి కష్టపడుతున్నాడే అని చెప్పి ఇలా అనుకోరనమాట. వృషభ రాశి వారి గురించి ముఖ్యంగా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, వీటన్నింటి కలయికే వృషభ రాశి వారి యొక్క జీవితం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత కష్టాలు పడినప్పటికీ కూడాను ఎంత బాధలు పడినప్పటికీ కూడాను వీళ్ళకి మనోధైర్యం, గుండె ధైర్యం అనేది చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. భార్య బిడ్డల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత చాకిరైనా చేస్తారు. 10 రూపాయలుంటే 10 రూపాయలు కూడా కుటుంబ అవసరాలకే ఉపయోగిస్తారు. కుటుంబాన్ని సమాజంలో, సంఘంలో ఒక గౌరవ మర్యాదలున్న కుటుంబంగా నిలబెట్టాలి అని చెప్పి వారి శక్తి కొలది ప్రయత్నిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు వ్యక్తిగతంగా అందరూ బాగుండాలి అనుకుంటారండి. అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. కలలో కూడా పగవారికైనా కానీ ఎటువంటి ఆపద కానీ కీడు కానీ చెయ్యాలి అని చెప్పి అస్సలు చూడరనమాట. పగవారైనా కానీ పగవారు కూడా బాగుండాలి అనుకునే వారిలో వృషభ రాశి వారు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి జీవితకాలం అంతా కూడా ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు పాపం, ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎంతో నరకయాతన అనుభవించారు, అయిన వాళ్ళ చేత మోసగింపబడ్డారు. అయిన వాళ్ళు సైతం వీళ్ళని అవసరాలకి వాడుకొని అవసరాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత వీళ్ళని దూరంగా పెట్టేసి, వీళ్ళని పక్కన పెట్టేసి, వీళ్ళతో తమాషా చేసి చూసిన వాళ్ళు కూడా చాలామంది వీళ్ళకి దగ్గరైన కుటుంబ సభ్యులే ఉన్నారనమాట. వీళ్ళకన్నీ కూడా తెలుసు. వీళ్ళు ఆపదలో ఉన్నప్పుడు, వీళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వీరి సహాయం పొందిన వాళ్ళు కూడా వీరిని పక్కకు నెట్టేసి కేవలం అవసరమైనప్పుడు మాత్రమే వాడుకొని అవసరానికి ఉపయోగపడే ఒక వస్తువులాగా ఈ వృషభ రాశి వారిని చూస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారికి 30+ అంటే 30 దాటిన తరువాత జీవిత సత్యాలు, జీవితం నేర్పిన ఎన్నో గుణపాఠాలను నేర్చుకొని అసలు ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి 100కి 100% కాదు, 100లో ఒక 60% అయితే తెలుసుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ 30 లోపు మాత్రం వీళ్ళదంతా కూడా ఒక మాయా ప్రపంచంలాగా ఉండేది. అంటే ఎవరు కాస్త కుడిమిస్తే పండగ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఎవరైతే కాస్త మంచిగా మాట్లాడతారో వాళ్ళతో మంచి చెడు అన్ని ఇంట్లో విషయాలన్నీ కూడా చెప్పేసేయడం, వాళ్ళ పర్సనల్స్ అన్నీ చెప్పేసేయడం, మా దగ్గర ఇంత డబ్బు ఉంది, మేము ఇది కొంటున్నాము, మేము అది కొంటున్నాము అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం, ఇలా చేసేసారనమాట. ఇదంతా కూడా వయస్సు అనుభవం లేకపోవడం వల్ల. అంతే కదండి, 30 లోపు మనకి వయసు అనుభవం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. 30 దాటిన తర్వాత, ఇంకా 35 దాటిన తర్వాత అయితే ఇంకా కొంచెం అనుభవం అనేది ఎక్కువ వస్తుందన్నమాట. కాబట్టి 30 లోపు వీరి జీవితం అనేది కొంచెం ఆటకాయితనంగా, కొంచెం నలుగురిలో కూడా అందరికీ అన్నీ మంచి చెడు అన్నీ చెప్పేసేసుకోవడము, ఇక సీక్రెట్ లేకుండా, ఒక పర్సనల్ లేకుండా, ఒక ఇది గోప్యం అనేది లేకుండా అందరితో ఇదిగా ఉండడం అట్లా చేసేస్తారనమాట. 30, 35 దాటిన దగ్గర నుంచి కొంచెం ప్రొఫెషనల్గా, అంటే ఏది ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని తెలుసుకుంటారనమాట. అంతే కదండి, ఇప్పటి రోజుల్లో ఎవరైనా కానీ అంటే ఎంత దగ్గర బంధువులైనా కానీ మన తల్లి తండ్రి, మన కడుపున పుట్టిన పిల్లలు, మన తోబుట్టువులు ఒక లెక్క అయితే, ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఎంత మనం చెప్పుకున్నా కానీ బయట వాళ్ళే. ఎంత మనం చెప్పుకున్నా కానీ, మన అని చెప్పుకున్నా కానీ బయట వాళ్ళే. అది వారి కుటుంబం, వారి కన్న బిడ్డలకి ఏదన్నా వస్తే ఎలా రియాక్ట్ అవుతారు, మనకు వస్తే అలా రియాక్ట్ అవ్వరు కదా. అది మనకి బాధ వచ్చినప్పుడు ఒక 10 రూపాయలు తీసి ఇదిగో ఈ వాడుకో అని చెప్పి ఎవరు కూడా మనసులో ఏ ఈర్ష్య, కుళ్ళు, స్వార్థం లేకుండా, మనకి కల్మషం లేకుండా 10 రూపాయలు మనకి ఇచ్చేసేరు కదా. కాబట్టి మనం అంటే మన దగ్గర ఒక రూపాయి ఉంచుకున్న రూపాయి ఉన్నప్పుడు ఆ రూపాయిని మనం పొదుపు చేసుకోవడం, ఆ రూపాయిని దాచుకొని ఆ రూపాయి అవసరమైనప్పుడు మనం వాడుకోవడము, అనవసరమైన ఖర్చులని తగ్గించుకోవడం. వృషభ రాశి వారికి కొంచెం ఖర్చులు ఎక్కువనే చెప్పుకోవచ్చు. కుటుంబానికే వాడతారు ఎక్కువ డబ్బులు, కాదు అని చెప్పి అనటంలా. కానీ కొన్ని కొన్ని స్నేహాల వల్ల కొన్ని చెడు అలవాట్లకు బానిస అవుతారు మగవాళ్ళు. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన మగవాళ్ళు కొంత స్నేహాల వల్ల చెడు వ్యసనాలకు బానిసయ్యి వాటికి డబ్బుని వృధా చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఆ ఒక్క విషయంలో కూడా మీరు కొంచెం ముందడుగు వేసి కొంచెం ఆలోచించుకొని, అయ్యో ఇది కరెక్ట్ కాదు, ఇలా చేస్తే మన బిడ్డలకి ఎట్లా, మన బిడ్డల ఫ్యూచర్ ఏంటి, నా ఆరోగ్యం ఏమైపోతుందా, ఈ వ్యసనాన్ని నుంచి నేను బయటపడాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నా ఆరోగ్యం నా ఆయుష్ నేను పెంచుకోవాలి అని చెప్పి వారికంతటికి వారికి తెలుసుకొని కాస్త ఆ యొక్క ఆ ముసుగులో నుంచి బయటపడి కాస్త బయట లోకాన్ని చూసి రూపాయిని పొదుపు చేసుకొని జాగ్రత్తగా వాడుకోవటం అనేది తెలుసుకొని కాస్త ముందడుగు వేస్తే వృషభ రాశి వారు మాత్రం కోటేశ్వరులుగా మారతారు. ఇది సత్యం అండి, రాసి పెట్టుకోండి. ఎందుకంటే వృషభ రాశి వారు కష్టజీవులు, వీరు పుట్టిందే కష్టానిక అన్నట్లుగా ఉంటారు. మరి ఇంత కష్టం పడినంత సొమ్మంతా ఏమైపోతుంది? చివరికి మళ్ళీ ఏదన్నా అవసరమైతే చేతిలో రూపాయి లేదంటారు. మరి సొమ్మంతా ఏమైపోతుందంటే అధిక ఖర్చులు, చెడు స్నేహాలు, వీటి వల్ల సొమ్మంతా కూడా వృధా అయిపోతుంది. కుటుంబ ఖర్చులైనా కానీ తగ్గించి పొదుపు అనేది మీరు పక్కన పెట్టుకోవాలి. ముఖ్యంగా వృషభ రాశి వారు పొదుపు చేయడం నేర్చుకోవాలి. కనీసం మీరు 10,000, ఉదాహరణకి నెలకి 10,000 సంపాదించుకుంటుంటే 10,000లో 3,000 రూపాయలు పక్కకు వెళ్ళిపోవాలి. మిగతా 7,000 రూపాయలు మీరు ఏమైనా చేసుకోండి. మీరు ఇంట్లోకి బియ్యం తెచ్చుకుంటారో, పప్పు తెచ్చుకుంటారో, చింతపండు తెచ్చుకుంటారో, పాలు తెచ్చుకుంటారో, పెరుగు తెచ్చుకుంటారో, 7,000 రూపాయలు ఏమైనా చేసుకోండి. ఆ యొక్క మెడిసిన్కి వాడుకుంటారో ఏదైనా చేసుకోండి. ఒకటి తగ్గించుకొని ఒకటి వాడుకోండి. ముఖ్యమైన దానికి వాడుకొని అవసరం లేని దానికి కాస్త తగ్గించుకోండి. కానీ 3,000 రూపాయలు మాత్రం ఖచ్చితంగా పొదుపులోకి వెళ్ళిపోవాల్సిందే. ఇలా ఏముందండి, 10 నెలలు చేసుకుంటే 30,000 రూపాయలు పొదుపు అవుతుందన్నమాట. అదే 30 నెలలు చేసుకుంటే దాదాపుగా 1,00,000 రూపాయల దాకా, అంటే 90,000, ఇంక 10,000 ఏముంది, 1,00,000 రూపాయల దాకా పొదుపు చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి పొదుపు మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఫ్యూచర్లో మీకు ఈ పొదుపు చేసుకున్న సొమ్మే మిమ్మల్ని కాపాడుతుంది. లేకపోతే ఒకరి కింద చెయ్యి చాపాల్సిన పరిస్థితి అనేది మీకు వస్తుంది. అలా చెయ్యి చాపాల్సిన పరిస్థితి నాకు రాకూడదు, నేను ఒకరి కింద లొంగకూడదు, ఒకరి కింద తల దించుకోకూడదు అని చెప్పి మీరు అనుకుంటే మాత్రం ఈ రోజు నుంచే పొదుపుని చేసుకోవడం అయితే మొదలు పెట్టండి. ఇది ఒక్కటి కూడా ఖర్చులు ఒక్కటి కూడా తగ్గించుకుంటే వృషభ రాశి వారిని మించిన ధనవంతులు లేరని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే జూన్ 3, 4, 5 తారీఖుల విషయానికి వస్తే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పరంగా కానీ లేదా చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా కానీ చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని కొన్ని ఇబ్బందులు, కొంతమంది డబ్బులు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఉండడం, ఇటువంటివి కొన్ని కొన్ని చూస్తారు. అయినప్పటికీ కూడాను అంత కష్టంగా అయితే ఈ 3 రోజులు వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అయితే ఉండదు. చాలా స్మూత్గా గడిచిపోతుందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను ప్రస్తుతం అయితే ఇద్దరి మధ్య కూడా ఒక మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తల్లిదండ్రులు, మాకు సంతానం కలగడం లేదు, సంతానం ఎన్నో మెడిసిన్ వాడుతున్నాము, ఎంతో ఖర్చు పెడుతున్నాము, అయినా కూడా మాకు సంతానం కలగడం లేదు అని అనుకునే వారికి కొంచెం డాక్టర్ సజెషన్స్ అనేవి కొంచెం మంచిగా మీరు పాటించి, మీరు కనుక కొంచెం గట్టి ప్రయత్నం చేసి కాస్త బరువు తగ్గితే మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. ఇక వివాహ యోగం లేదు, మాకు ఎన్నో సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి, అయినా కూడా మాకు వివాహం జరగడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా ఎప్పుడైనా ఒకరోజు కుదిరినప్పుడు ఆదివారం నాగమయ్య స్వామికి పుట్టలో పాలు పోయండి. దీనివల్ల కూడా మీకు వివాహ యోగం అనేది తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కొంచెం చిన్న చిన్న ప్రయాణాలు వచ్చే అవకాశం అయితే మీకు ఉంటుందండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.
ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. రాజకీయ పరంగా చూసుకున్న, సినీ రంగ పరిశ్రమల్లో చూసుకున్న, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వాహన యోగ ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక ముఖ్యంగా మీకున్న దోషాలు అంటే వాస్తు దోషమైన, జాతక దోషమైన, గ్రహ దోషమైన ఈ దోషాలు పోవడం కోసం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. కుదిరితే ఎప్పుడైనా కానీ శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక సోమవారం రోజు రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయండి. దీనివల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు అనేవి పూర్తిగా పోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడం, కుదిరితే మీకు కుదిరితేనే 7 శనివారాలు వరుసనే ఒక పూట అంటే ఒంటిపూట భోజనం చేసి స్వామివారి గుడికి వెళ్ళి తులసిమాలను సమర్పించి అక్కడ దీపాన్ని వెలిగించి 7 శనివారాలు కనుక చేసుకున్నట్లయితే మీకున్న అన్ని సమస్యలు అంటే మీకున్న ప్రతి సమస్య, జాతకమైనా కానీ, గ్రహదోషమైనా కానీ, వాస్తు దోషమైనా కానీ, శని దోషమైనా కానీ, కుజదోషమైనా కానీ, ఏ దోషానికైనా కూడా ఒక 7 శనివారాలు కనుక మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఉపవాసం ఉండి దీపాన్ని పెట్టొస్తే కనుక మీకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ పరంగా కొన్ని రకాలైన ఇబ్బందులు, సమస్యలు, గొడవలు, చికాకులు, ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఫోనులు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, బ్లాకుల్లో పెట్టుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి గతంలో. అయినప్పటికీ కూడాను మీ మధ్య ఉన్న ఆ ప్రేమ ఏదైతే ఉందో దానివల్ల మీరు ఖచ్చితంగా మళ్ళీ కలిశారు. మీకు ఇప్పటి వరకు అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఏదేమైనప్పటికీ కూడా పెద్దల ఒప్పందం మేరకు మీ వివాహం జరిపితే మీ భవిష్యత్తు బంగారంలా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయన్నమాట. చూశారు కదండి, ఓవరాల్గా అయితే వృషభ రాశి వారికి ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీనివల్ల మనశ్శాంతి, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోవడం, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అంతా పూర్తిగా వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా జరిగి మంచి అంటే ఒక మంచి ప్రశాంతత అంటే ఒక మంచి పాజిటివిటీ అనేది మీకు ఏర్పడుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ చెప్పినవన్నీ చేసుకొని చూడండి. ఈ 3 రోజులు మీకు ఎటువంటి ప్రమాదాలు కానీ అపాయాలు కానీ ఏవి జరగవు. చాలా హ్యాపీగా, స్మూత్గా, సంతోషంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు, పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.